అన్నేరావుపేట ఊర చెరువుకి ఇరవై ఏడు లక్షల అరవై వేలతో నూట యాభై ఎకరాలకు నీళ్ళు ఇస్తే దాన్ని కూడా మూలపెట్టారు. ఇది వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో ఈ గ్రామానికి వాళ్ళు చేసిన ఘనకార్యాలు. తాగటానికి నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. నాగార్జున సాగర్ కాలువలకి నీళ్లు తేలేకపోతున్నారు. పండించిన ధాన్యానికి మద్దతు ధర ఇవ్వలేకపోతున్నారు. పదహారు వందల యాభై రూపాయలు రావాల్సిన ధాన్యం బస్తా వెయ్యి పన్నెండు వందలు కొట్టుకెళ్తా ఉంటే మా రైతు సుబ్బారావు దబిడ, మా రైతు సుబ్బారావు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కొన్ని వేల మంది రైతులు జగన్ రెడ్డి కళ్ళు తెరిపించారు. గట్టిగా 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 సుబ్బారావు లాంటి రైతు ఇవాళ నాయకుడు. ఆయన ఒక సామాన్య కార్యకర్త ఈ దుర్మార్గ పరిపాలనను ఎదిరించి పాపం.